హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే మెంబర్షిప్ తీసుకుంటున్న వాళ్ళకి thank you అండి. మేము మెంబర్షిప్ తీసుకున్నాం కదా, ఎర్లీ యాక్సెస్ వీడియోస్ కావాలని ఒకరు మెసేజ్ పెట్టారు. చాలా తక్కువ మందే ఉన్నారండి మెంబర్సు. కొంచెం పెరిగితే తప్పకుండా మీకోసం ఎర్లీ యాక్సెస్ తొందరలోనే పెడతాను. సపోర్ట్ చేస్తున్నందుకు thank you, thank you so much. ఇక కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. నైని వినీత్ ఫోన్ ఓపెన్ చేసి అందులో వీడియో ఫోల్డర్ ఓపెన్ చేస్తుంది. మొదటి వీడియోలోనే భూమి కనిపిస్తూ ఉండడంతో అది ఆన్ చేస్తూ ఉండగా మేం కూడా చూడాలి, టీవీ కనెక్ట్ చేయండి అని అంటారు హర్ష గారు. దక్ష వైపు చూస్తుంది నైని. ఓకే అన్నట్లు దక్ష సైగ చేయడంతో విజయ్ టీవీ ఆన్ చేయడానికి వెళ్తాడు. అసలు దక్షకి మహాలక్ష్మి గారి మీద అనుమానం ఎందుకు వచ్చింది అంటే, దక్ష వాళ్ళ ఇంట్లో స్వీడన్ వెళ్ళే 2 రోజుల ముందు వైజయంతి గారు వాళ్ళందరూ తెలిసిన వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళడంతో ఆద్య మహాలక్ష్మి గారే ఉంటారు ఇంట్లో. భూమి ఆద్య దగ్గరికి రావడంతో పైన హాల్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండగా దక్ష, అద్వైత్ ఆఫీస్ నుంచి వస్తారు. అప్పుడే ఇంట్లో వాళ్ళు ఫంక్షన్కి వెళ్తారని ముందే తెలియడంతో నల్లత్రాచు ఒక స్ట్రాంగ్ కాఫీ కావాలి అని చెప్పి దక్ష రూమ్లోకి వెళ్ళిపోతాడు. వదినమ్మ నాకు కూడా కాఫీ అని చెప్పి అద్వైత్ వెళ్ళిపోతాడు తన రూమ్లోకి. వెంటనే కిందకి వచ్చి కాఫీ పెట్టుకొని, అమ్మమ్మ గారు ఇంట్లోనే ఉన్నారుగా, నేను వెళ్ళడం కరెక్ట్ కాదేమో, నువ్వివ్వు అని ఆద్యతో అంటుంది భూమి. తను రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉందిలే, నువ్వు వెళ్ళు, అన్నయ్య రమ్మన్నాడు కదా అని ఆద్య అనడంతో, సరే మీ చిన్నన్నయ్యకి ఇవ్వు అని చెప్పి ఆద్య చేతికి ఇచ్చి దక్ష రూమ్లోకి వెళుతుంది భూమి. లోపలికి వెళ్ళేసరికి దక్ష ఫ్రెష్ అయి బయటికి రావడంతో మొదటిసారి మొగుడు ఆఫీస్ నుంచి రాగానే కాఫీతో వచ్చిన భార్య అని నవ్వుతూ భూమి చేతిలోని కాఫీ తీసుకొని తాగుతాడు దక్ష. నేను వెళ్తాను ఇంకా అని భూమి వెళ్ళబోతుంటే భూమిని ఒక చేత్తో దగ్గరికి లాక్కొని నడుం చుట్టూ చేయివేసి, ఎక్కడికి పారిపోతున్నావు అంటాడు. అమ్మమ్మ గారు ఉన్నారు, నేను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు కదా, వెళ్తాను అని అంటుంది భూమి. కాఫీ కప్ పక్కన పెట్టి భూమి మెడ మీద ముద్దు పెడుతూ, అందుకే అఫీషియల్గా అనౌన్స్ చేసి పెళ్లి చేసేసుకుందామా అని అడుగుతాడు. దక్ష చేతులు పెదాలు చేస్తున్న మాయాజాలానికి సిగ్గుతో దక్ష నుంచి విడిపించుకొని, ముందు ప్రాజెక్ట్ గురించి ఆలోచించండి, తర్వాత పెళ్లి గురించి ఆలోచిద్దురు గాని నేను వెళ్తున్నాను అని తలుపు తీసుకొని పరుగున బయటికి వచ్చేస్తుంది భూమి. అద్వైత్ వాటర్ అడగడంతో కిందకొచ్చి బాటిల్ తీసుకొని మెట్ల దగ్గరికి వచ్చిన ఆద్య భూమి సిగ్గుపడుతూ ఫాస్ట్గా మెట్లు దిగడం చూసి బయట ఎవరూ లేకపోవడంతో ఎందుకంత సిగ్గుపడుతూ దిగుతున్నావు, ఏం జరిగిందేంటి లోపల అని నవ్వుతూ అడుగుతుంది ఆద్య. చుప్, ఎక్కడేం మాట్లాడుతున్నావు అని ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది భూమి. కానీ వాళ్ళకు తెలియని విషయం ఏంటంటే అప్పుడే మహాలక్ష్మి గారు రూమ్లో నుంచి బయటికి రావడం, ఆ మాటలు వినడం జరిగింది అని. ఆద్య వెళ్ళిపోగానే ఏం జరిగింది లోపల, ఎందుకు సిగ్గుపడింది అని ఆలోచిస్తూ పైకి చూసిన ఆవిడ దక్షతో ఆద్య మాట్లాడడం చూస్తుంది. పైకి గుమ్మం వైపు మార్చి మార్చి చూస్తుంది ఆవిడ. ఆ సమయంలో పెద్ద మనవడు ఇష్టపడుతుంది తిననా అని అనుమానం స్టార్ట్ అవుతుంది. మొదట ఆ ఫుటేజ్నే చూస్తాడు దక్ష్. అదే రోజు గర్విక భూమి వెళ్ళిన 10 నిమిషాలకే రావడం, గంటసేపు మహాలక్ష్మి గారి రూమ్లోనే ఉండడం, తర్వాత వెళ్ళిపోవడం గమనిస్తాడు. ఆ తర్వాత రోజు ఫుటేజ్లో మధ్యాహ్నం మహాలక్ష్మి గారు హర్ష గారి ఇంట్లోకి వెళ్ళడం చూస్తాడు. తర్వాత ఒక గంట ఫుటేజ్ మాయమైపోతుంది. అరగంట తర్వాత ఫుటేజ్లో పైనుంచి దిగుతున్న భూమిని చూసినప్పుడు భూమి మొహం ఏడ్చి ఏడ్చి మొహము కళ్ళు పొంగిపోయి ఏదో పరధ్యానంలో మెట్లు దిగి వస్తున్న తనని చూసి పూర్తిగా అనుమానం మహాలక్ష్మి గారి మీదకి మల్లుతుంది దక్షకి. ఇక ప్రస్తుతంలోకి వచ్చేద్దాం. వీడియో కనెక్ట్ చేయడంతో అందరి దృష్టి టీవీ మీదకి వెళుతుంది. మహాలక్ష్మి గారు మాత్రం కూర్చొని నేలకి కళ్ళు వాల్చేస్తారు. సీసీ ఫుటేజ్లో ఉండదంది కదా, మరి నా వల్లే వెళ్ళిందని ఎలా అనుమానం వచ్చింది ఆలోచించడం మొదలు పెడతారు ఆవిడ. ఆ రోజు ఎందుకో వినీత్ బాగా భూమి దగ్గరికి వెళ్ళాలి నేను అని గొడవ చేయడంతో సుప్రజ గారు ఆ మధ్యాహ్నం వినీత్ని తీసుకొచ్చి భూమి దగ్గర వదిలి, నీకేం అభ్యంతరం లేదుగా విని ఉంటే అని అడుగుతారు. నాకేం అభ్యంతరం మేడం, పర్వాలేదు ఉంచండి అని తన దగ్గరే ఉంచుకుంటుంది వినీత్ని. ఆద్య కాసేపు ఉండి వినీత్ సోఫాలో పడుకొని నిద్రపోవడం చూసి, నువ్వు కూడా కాసేపు పడుకో, నేను వెళ్ళి పడుకుంటానమ్మా, ఇక్కడే పడుకుందామన్నా చూడు నా డ్రెస్ ఎలా నాశనం చేశాడో, ఇది మార్చుకుంటే గాని నాకు నిద్ర పట్టదు అని చెప్పి వెళ్ళిపోతుంది ఆద్య. ఆద్య వెళ్ళిన 10 నిమిషాలకే మహాలక్ష్మి గారు అక్కడికి వస్తారు. వినీత్ను అక్కడ ఒక్కడినే వదలడం ఇష్టం లేక సింగిల్ సీటర్లో కూర్చొని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంటుంది భూమి. భూమి అన్న పిలుపు విని కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న మహాలక్ష్మి గారిని చూసి, అరే అమ్మమ్మ మీరొచ్చారు, అది ఈ టైంలో, పైగా పై వరకు వచ్చారు, ఏమైనా కావాలా అని అడుగుతుంది. నేను నీతో మాట్లాడాలి, పద నీ రూమ్లోకి అని అంటారు మహాలక్ష్మి. ఆవిడ గొంతులో సీరియస్నెస్ చూసి, ఏమైందమ్మమ్మ, ఏం మాట్లాడాలి అని అనుమానంగా అడుగుతుంది భూమి.
వస్తావా అని భూమి రూమ్లోకి ఆవిడ వెళ్ళిపోగానే భయంగానే అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్తుంది భూమి. మహాలక్ష్మి గారు గొంతు వినగానే మెలకువ వచ్చిన వినీత్ వాళ్ళు లోపలికి వెళ్ళగానే కళ్ళు తెరుస్తాడు. బయట వినీత్ ఉన్నాడని డోర్ మొత్తం వేయకుండా మామూలుగా కొద్దిగానే వేస్తుంది భూమి. ఏం మాట్లాడాలి అమ్మమ్మ అని అడుగుతుంది భయంగానే. అప్పటికే వినీత్ గుమ్మం దగ్గరికి వచ్చి లోపలికి చూస్తూ ఉంటాడు. తన చేతిలో ఉన్న ఫోన్ని చూస్తూ, హాయ్, నేను వీడియో తీస్తానుగా, భూమికి చూపిస్తా, ఎంత బాగా వచ్చిందో అని అనుకుంటూ వీడియో తీయడం మొదలు పెడతాడు వినీత్. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి భూమి, అది కూడా ఎవరికీ చెప్పకుండా కామ్గా వెళ్ళిపోవాలి, నువ్వెక్కడున్నావో ఎవరికీ తెలియకూడదు అని డైరెక్ట్గా అంటారు మహాలక్ష్మి గారు. ఏమంటున్నారమ్మమ్మ, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి, ఎందుకు అని భయంగా అడుగుతుంది భూమి. ఎందుకో నీకు తెలీదా? నువ్వెక్కడి నుంచి వచ్చావు, నీ గతమేంటి, మొత్తం నీకు తెలుసు కదా. కత్తులు మారణాయుధాలు పట్టుకొని నీ కోసం ఊరంతా వెతుకుతున్నారు అని ఆవిడ అనగానే గతం తెలిసిందా అని షాక్లోకి వెళ్ళిపోతుంది భూమి. నీ గతం అందుకేనా ఎవరు అడిగినా చెప్పకుండా భయపడిపోయి వణికిపోయేదానివి, చెప్తే ఇంట్లో నుంచి పంపించేస్తారనేనా దాచావు? ఒక ఆడదానిగా నీ విషయంలో జరిగిన దానికి నేను జాలి పడగలను, కానీ నిన్నింట్లో పెట్టుకొని మా ఇంటికి చేటు తెచ్చుకోలేను అంటారు మహాలక్ష్మి. మీరేం విన్నారో, ఎవరి ద్వారా విన్నారో నాకు తెలియదు, కానీ అదంతా అబద్ధం అమ్మమ్మ. వాళ్ళు నన్ను వెతుకుతుంది వేరే ఉద్దేశంతో, దక్ష సార్కి మొత్తం తెలుసు అంటుంది భూమి. అదే కదా, నీ గతమేంటో నీకు తెలుసు కూడా నా పెద్ద మనవడిని నీ వలలో వేసుకున్నావుగా అని కోపంగా అడుగుతారు మహాలక్ష్మి గారు. గతం తెలిసింది అనగానే భూమిలో ఒక రకమైన వణుకు దడ మొదలయ్యేసరికి ఏడుపు తన్నుకు వచ్చేస్తుంటే ఇప్పుడు ఆవిడ అన్న మాటకి షాక్ అయిపోయి ఆవిడ వైపు చూస్తుంది. ఏంటి చూస్తున్నావు? అసలు అమ్మాయిల వైపు కన్నెత్తి చూడని నా పెద్ద మనవడిని నీ వలలో వేసుకున్నావుగా అని మహాలక్ష్మి గారు అనగానే, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అమ్మమ్మ అని కళ్ళ నీళ్లతో అంటుంది భూమి. అందరి కళ్ళు కప్పి వాడిని బాగానే నీ వెనక తిప్పుకొని నీ మాయలో బాగానే పడేసుకున్నావుగా. తిన్న ఇంటి వాసాలే లెక్క పెట్టే మీలాంటి వాళ్ళని అసలు నమ్మకూడదని ఇంకోసారి నిరూపించావు.
నీ గతం ఎలాంటిదో తెలిసి కూడా ఎలా నా మనవడిని నీ వైపు తిప్పుకున్నావు? ఏమీ తెలియని అమాయకురాలులా ఉన్నావుగా ఇన్ని రోజులు. నీ గతం తెలిస్తే మా వాళ్ళు కూడా నిన్నింట్లో ఒక్క నిమిషం ఉండనివ్వరు. మా వాళ్ళందరూ పిచ్చి వాళ్ళలాగా నిన్ను నమ్ముతున్నారు. నీ వల్ల ఈ ఇంటిల్లపాదికి ప్రమాదం ఉందని తెలుసు నీకు. అయినా కూడా ఇంటి కోడలైపోవాలి అనుకున్నావు. అసలు నీకు పెళ్లి చేసుకునే అర్హత ఉందా అని ఆవిడ అడుగుతుంటే కళ్ళు మూసుకొని మోకాళ్ళ మీద కూర్చుండిపోయి, అమ్మమ్మ, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. మీరు విన్నది నిజం కాదు. పూర్తిగా ఏం జరిగిందో మీకు తెలీదు. సార్కి నాకు మధ్య బంధం కూడా మీకు తెలీదు. మీరేదైనా తెలుసుకోవాలి అంటే సాయంత్రం వరకు ఆగండి. సార్ వచ్చాక మాట్లాడదాం ప్లీజ్ అని భూమి దండం పెడుతూ చెబుతుంది. సాయంత్రం తెలుసుకునేదేంటి? నీ గతం తెలిస్తే మా వాళ్ళందరూ నిన్ను అసహ్యించుకుంటారు తప్ప ఎవ్వరూ నెత్తిన పెట్టుకోరు. మరి నా పెద్ద మనవడికి నువ్వెలా మార్చి చెప్పావో తెలీదు. అయినా అదంతా అనవసరం. ఎలాంటి రాక్షసులు నీ కోసం వెతుకుతున్నారు నీకు తెలుసు. నా మనవడిని ప్రాణాలతో ఉంచాలని లేదా నీకు? మగాడు వాడికి బుద్ధి ఉండదు. ఆడదానివి నీకేమైంది? మొదటి నుంచి ఈ ఇంట్లో నేనొక పని మనిషి లెక్క అంటూనే అర్హత లేకపోయినా కోడలవ్వాలి అని చూస్తున్నావుగా. చూడు, ఇన్నాళ్ళు నిన్ను మా దగ్గర ఉంచుకున్న కారణంగా నిన్ను వాళ్ళకి అప్పగించాలని నేను అనుకోవడం లేదు. కానీ నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నీ వల్ల ఇంటికి ప్రమాదం, ప్రతి మనిషికి ప్రమాదమే. అయినా నీ జాతకం నీకు తెలుసు. అయినా నువ్వు నా మనవడి లైఫ్లోకి రావాలని చూస్తున్నావు అంటే ఎంత స్వార్థపరురాలువో అర్థమవుతుంది. నా మనవడి ప్రాణాలు కూడా మింగేద్దామని అనుకుంటున్నావా? నువ్వు ఇక్కడే ఉంటే నా మనవడు నిన్ను వదలడు. వాడిలాంటివన్నీ నమ్మడు. కాబట్టి ఈ విషయం గురించి ఎవరి దగ్గర మాట్లాడాలని నేను అనుకోవడం లేదు. రేపెలాగో ఆద్య నువ్వు బెంగళూరు వెళ్ళాలి అనుకున్నారుగా. ఆ ట్రిప్ ఎలా క్యాన్సిల్ చేస్తావో నాకు తెలీదు. క్యాన్సిల్ చేసాయి. నీ సర్టిఫికెట్స్ అన్నీ రేపు తెచ్చుకో. ఇదిగో ఈ వెల్లుండి నువ్వు బెంగళూరు వెళ్ళడానికి టికెట్స్. అక్కడికి వెళ్ళిపోయి నువ్వు చదువుకున్నావు కాబట్టి ఉద్యోగం వస్తుంది. ఏదో ఒక ఉద్యోగం వెతుక్కొని బతుకు. అలాగే ఈ డబ్బులు అక్కడికి వెళ్ళి నీకు ఉద్యోగం వచ్చి సంపాదించుకునే వరకు ఉపయోగపడతాయి. ఇంట్లో నుంచి నువ్వేమి మోసుకు వెళ్ళడానికి వీల్లేదు. నువ్వు వెళుతున్నట్టు ఎవరికి తెలియకూడదు.
ఎల్లుండి గుడిలో పూజలని చెప్పి నిన్ను కూడా తీసుకువెళ్తాం. ఆ సాయంత్రం గుడిలో నుంచి నువ్వు బయటికి వెళ్ళిపోవాలి. ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్ ఎక్కు. స్టేషన్లకు వెళ్తే వాళ్ళు నిన్ను చూస్తారన్న భయం, కానీ ఎయిర్పోర్ట్లో అలాంటి వాళ్ళు వచ్చే అవకాశం లేదు కదా. వెళ్ళిపో ఇక్కడి నుంచి మర్యాదగా. అమ్మమ్మ ప్లీజ్, మీకు పూర్తిగా ఏమీ తెలీదు. దక్ష సార్ వచ్చాక నా గతం మొత్తం అందరి ముందు చెబుతాను. విన్నాక అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి. ముఖ్యంగా దక్ష సార్కి మాటిచ్చాను, నేను ఇంటి గుమ్మం దాటను అని. ఇప్పుడు ఆయనకు తెలియకుండా వెళ్ళడం కరెక్ట్ కాదు. నా గతం విన్నాక అందరూ మీరు తీసుకున్న నిర్ణయం తీసుకుంటే తప్పకుండా వెళ్ళిపోతాను. కానీ సార్కి చెప్పకుండా నేను వెళ్ళలేను. ప్లీజ్ అమ్మమ్మ, అర్థం చేసుకోండి అని భూమి ఏడుస్తూ ప్రాధేయపడుతూ అడుగుతుంది. చూడు, ఇంక మాటలు అనవసరం. ఈ విషయం గనక ఎవరితో అన్నా చెప్పినా, ఎల్లుండి నాతో నువ్వు గుడికి రాకపోయినా, ఈ ఇంటిని వదిలి నువ్వు వెళ్ళకపోయినా నా శవం తేలుతుంది ఈ ఇంట్లో. నీలాంటి నష్టజాతకురాల్ని ఇంట్లో పెట్టుకోలేం అని ఆవిడంటున్న మాట వీడియోలో వినగానే దక్ష్ పిడికిలి బిగుసుకోవడంతో పాటు కళ్ళు మూసేసుకుంటాడు. అందరూ బాధగా చూస్తూ ఉంటారు వీడియో. నువ్వు నా మనవడు జీవితంలో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలి. అయినా సిగ్గులేదా నీకు? పెళ్లి చేసుకునే అర్హత లేదు. ఎలా నా మనవడిని నీ చుట్టూ తిప్పుకుంటున్నావు? ఇక నీతో ఈ మాటలన్నీ మాట్లాడడానికి కూడా నాకు చాలా చిరాకుగా ఉంది. చెప్పింది అర్థమైంది కదా? నువ్వు గనక రేపు బయలుదేరకపోతే మరుక్షణం నేను చస్తాను. చావడమే కాదు, నువ్వెక్కడున్నావో వాళ్ళకి చెప్పి చేస్తాను. నీ వల్ల ఈ కుటుంబం మొత్తం ప్రమాదంలో పడుతుంది అని చెప్పి అక్కడి నుంచి మహాలక్ష్మి బయటికి వస్తుంటే వెంటనే వినీత్ పక్కకు వెళ్ళిపోతాడు. ఆవిడ వెళ్ళగానే భూమి అనుకున్నంత అయిందిగా, ఇప్పుడు నేనేం చేయాలి? అందరూ నిజం తెలిస్తే అమ్మమ్మలాగే అనుకుంటారా అని అనుకుంటూ మొహాన్ని చేతుల్లో దాచుకొని ఎక్కిళ్ళు పెడుతూ ఏడ్చేస్తుంది. ఏడ్చి ఏడ్చి ఒక నిర్ణయానికి వస్తుంది భూమి. నన్ను క్షమించండి దక్ష సార్, మీతో నేను రేపు రాలేను. ఇంకా నా గతం బయటికి వచ్చే క్షణాలు వచ్చేశాయి. నిజంగానే అమ్మమ్మ గారు అన్నట్టు అందరూ నన్ను అలాగే అపార్థం చేసుకుంటారా అని మోకాళ్ళల్లో తలదూర్చి ఎక్కి ఎక్కి ఏడుస్తుంటే భూమి ఏడుపు చూసి భయం వేసి చాలాసేపు గుమ్మంలోనే ఆగిపోతాడు వినీత్. అలా ఉండలేక ఆద్య కోసం వెళ్దామంటే తనొక్కడు మెట్లు దిగలేక లోపలికి చిన్నగా వచ్చి ఫోన్ అక్కడ టేబుల్ మీద వీడియో ఆన్లోనే ఉంచి పెట్టి భూమి దగ్గరికి వెళ్తాడు. భూమి ముందు కూర్చొని, భూమి ఎందుకు ఏడుస్తున్నావు? ఆ ముసలమ్మ నిన్ను తిడుతుంది ఎందుకు? ఎందుకు వెళ్ళిపోమ్మంటుంది? నేను దక్షతకి చెప్తాను అంటాడు.
వెంటనే భూమి అంత బాధలో కూడా తెల్లవారితే ప్రయాణం. ఈ సమయంలో దక్షకి నిజం తెలిస్తే పెద్ద ప్రళయమే అవుతుంది, మొత్తం డిస్టర్బ్ అవుతుంది. అలా జరగడానికి వీల్లేదు అని కళ్ళు తుడుచుకొని, ఏం లేదు విను, నేనేమీ ఏడవడం లేదు. నువ్వు ఈ విషయాలు ఎవరికీ చెప్పకూడదు, చెప్తే నా మీద ఒట్టే అని వినీత్ చెయ్యి తన తల మీద పెట్టుకుంటుంది భూమి. మరి నువ్వు వెళ్ళిపోతే? వెళ్ళిపోమందిగా, టికెట్లు కూడా ఇచ్చిందిగా, నేను చెబుతాను అని అంటాడు వినీత్. లేదు, నేనెక్కడికి వెళ్ళను. రేపు దక్ష సార్కి చాలా ఇంపార్టెంట్ పనుంది, ఆయన బయటికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ విషయాలన్నీ తెలిస్తే ఆయన డిస్టర్బ్ అవుతారు, కాబట్టి ఆయనకు అస్సలు తెలియకూడదు. ఆయనకే కాదు, ఇంట్లో ఎవ్వరికీ తెలియకూడదు. ఆయన అక్కడికి వెళ్ళి వచ్చాక ఆయనకి విషయాలన్నీ చెప్తాను నేను. అప్పటి వరకు నువ్వు చెప్పకూడదు. నేనంటే నీకు ఇష్టమైతే ఎవరికీ చెప్పనని మాటివ్వు అని చేయి చాపుతుంది భూమి. కానీ మరి నువ్వు వెళ్ళిపోతే అంటాడు వినీత్. వెళ్ళను, నేనెక్కడికి వెళ్ళను. మన బీచ్ హౌస్ ఉంది కదా, అమ్మమ్మ గారి కోరిక మేరకు ఇక్కడి నుంచి వెళ్ళి దక్ష సార్ వచ్చే వరకు అక్కడ ఉంటాను. దక్ష సార్ వచ్చాక విషయం ఆయనకి చెబితే ఆయనే చూసుకుంటారు అంటుంది భూమి. నిజంగా వెళ్ళవా? వెళితే దక్ష సార్ చంపేస్తారు, ఆయనకి మాటిచ్చాను అని అంటుంది భూమి. సరే అయితే నేను చెప్పనులే నీకోసం అని అంటూ నాకు నిద్ర వస్తుంది పడుకుంటా అని మంచం ఎక్కి పడుకుంటాడు వినీత్. భూమి అక్కడే నేల మీద వాలిపోయి, నా వల్ల మీ డ్రీమ్స్ ఆగిపోకూడదు. ఇప్పుడు ఈ విషయం మీతో చెప్పలేను, నేను మీతో రాలేను. అమ్మమ్మ మాట ప్రకారం ఇంటిలో నుంచి వెళ్ళిపోవాలి, అలాగే వెళ్ళిపోతాను. లేదు అంటే మీరు లేని టైంలో వాళ్ళు ఇక్కడికి వచ్చారు అంటే రక్తపాతమే సృష్టిస్తారు. నా వల్ల ఈ కుటుంబంలో ఒక్కరికి ఆపద కలిగినా నన్ను నేను క్షమించుకోలేను. ముందు నేను వెళ్ళిపోయి అద్వైత్ సార్ వాళ్ళకి విషయం తెలియజేస్తాను. మీరు వచ్చిందాకా మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎందుకు దక్ష సార్, నాకే ఎందుకు ఇలా అవుతుంది? సంతోషంగా ఉందామన్న టైంకి ఇలా భరించలేని దుఃఖాన్ని ఆ దేవుడు నాకెందుకు ఇస్తున్నాడు? నేను చేయని తప్పుకి నేనెందుకు ఇలా శిక్ష అనుభవిస్తున్నాను దక్ష సార్ అని ఏడుస్తూ మాట్లాడుకుంటున్న మాటలు కూడా రికార్డ్ అవుతాయి. చాలాసేపు అలాగే ఏడుస్తూ కింద పడుకుంటుంది భూమి. వినీత్ నిద్ర పట్టక లేచి, నాకు ఆకలి వేస్తుంది భూమి అని పొట్ట పట్టుకొని అడుగుతాడు. తనకేమీ తెలీదు, చిన్న పిల్లోడి మనస్తత్వం, అసలు జరిగిందేంటో తెలీదు. మహాలక్ష్మి గారు తిట్టారని మాత్రమే తెలుసు, భూమి ఏడుస్తుందని మాత్రమే తెలుసు. భూమి ఎక్కడికి వెళ్ళదు అని మాటిచ్చింది అని ఇక పెద్దగా పట్టించుకోలేదు ఆ విషయాన్ని. వినీత్ అలా అడిగేసరికి అసలు నేనెందుకు ఏడవాలి? ఎందుకు ఏడుస్తున్నాను? నేను ఇలా ఏడిస్తే నా దక్ష సార్ని అవమానించినట్టే కదా, ఆయన మీద నాకు నమ్మకం లేనట్టే కదా. ఆయన చెప్పారు కదా అన్నీ నేను చూసుకుంటాను అని, మరి ఇంకా నేనెందుకు ఏడుస్తున్నాను? లేదు, నేను ఏడవకూడదు. నా పక్కన ఆయన ఉండగా నాకెందుకు భయం? నేనెందుకు ఏడవడం? ఆయనకి నిజం తెలుసు, ఇక నేనెందుకు బాధపడాలి? బాధపడకూడదు. ఆయన వచ్చిందాకా ధైర్యంగా ఉండాలి. ఆయన వచ్చాక మొత్తం ఆయనే చూసుకుంటారు, అందరికీ ఆయనే చెప్తారు అని తనకి తానే మోటివేట్ చేసుకొని లేచి మొహం కడుక్కొని బయటికి వస్తుంది భూమి. ఆ ఫుటేజ్నే చూస్తాడు దక్ష్. ఒక నిమిషం అందరూ మౌనంగా మారిపోతారు. భూమి కన్నీళ్లు దక్ష్ మనసుని మెలివేస్తుంటే ఆ బాధని కూడా అణిచివేసి గుడి దగ్గర నుంచి బీచ్ హౌస్కి వెళ్ళింది. కానీ తనని ఫాలో అవుతున్నారు అని తెలుసుకోలేదు ఆ పిచ్చిది. మరి వాసుకి కూడా ఎందుకు తెలియలేదు అని ఆలోచించడం మొదలు పెడతాడు దక్ష్. కథ కొనసాగుతుంది. ఇక భూమి అసలు ఎక్కడుంది, అద్వైత్ ఏమయ్యాడు తెలిసే సమయం వచ్చేసింది యార్. మీరందరికీ టెన్షన్గా ఉందని తెలుసు, కానీ తప్పదు మరి. ప్రస్తుతం భూమి అద్వైత్ ఏ పరిస్థితుల్లో ఉన్నారు తెలుసుకోవాలి అంటే ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching and listening.